హాయ్ గ్రూప్ టూ మిత్రులందరికీ ఇప్పుడే అందిన శుభవార్త. ట్విట్టర్ ద్వారా పరిగి సుధీర్ గారు ఇప్పుడే త్వరలో ఫలితాలు వెలువడిస్తానని అంటున్నారు. సో ఇప్పుడు మీరేం చేయాలంటే సిలబస్ కాపీని, అంటే మెయిన్ సిలబస్ కాపీని ఇలా ప్రింట్ తీసుకొని ఈ సిలబస్కి అనుగుణంగా మార్కెట్లో ఏమైనా బుక్స్ ఉంటాయినా అవి మాత్రమే తీసుకోండి, ఏంటివంటే అవి తీసుకోవద్దండి. ఇంకొక విషయం ఏమంటే, ముఖ్యంగా చెప్పేది ఏమంటే, వాళ్ళు ఏమేమో చెప్తాంటారు గ్రంథాలు, అవి నీ తెలివితేటలు తగ్గట్టుగా నీకు అర్థమయ్యే భాషలో ఉంటే మాత్రమే బుక్స్ తీసుకోండి. రాస్తారు ఊరిని చాటాడు చాటాడు ఇది ఇంతలా బుక్కులు ఉంటాయి, ఏం చేసుకుంటావు అవన్నీ చదవలేక. సో మీరు ఎప్పుడన్నా బుక్ స్టాల్కి వెళ్ళినప్పుడు సిలబస్ ప్రకారం ప్రతి ఒక్కటి ఉందా లేదని చెక్ చేసుకొని తరోగా, ముఖ్యంగా ఆ బుక్ నీకు అర్థం కావాలి, అట్లా బుక్ను మాత్రమే తీసుకోండి. చాలా రకాలుగా ఉంటాయి. నేనైతే ఫస్ట్ ఈ సిలబస్ ప్రకారం మన ఆరో క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఏమన్నా ఉంటే అకాడమిక్ బుక్స్ తీసుకొని ఇలా శుభ్రంగా పేపర్లో అయితే రాసుకుంటున్నాను. దాని తర్వాత మార్కెట్లో ఏమైనా రిలీజ్ అయితే కన్నా the best book తీసుకుందామని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ పని చేసే చేయండి అని ఆశిస్తున్నాను. మీ simhapraveenkumar. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.